ఒక్కొక్కటిగా అమలు చేస్తూ సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసినటువంటి పరిస్థితులు. సీఎం chandrababu గారు అలాగే యువగళ సారథిగా ఉన్న ఆనాడు పాదయాత్రలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ప్రజలతో మమేకమై ముఖ్యంగా కార్మిక రంగ సోదరులతో ప్రత్యేకంగా వారి ఇబ్బందులను కష్టాలు తెలుసుకున్నటువంటి యువగళ సారథి nara lokesh గారు అధికారం చేపట్టినటువంటి సంవత్సర కాలంలోనే ముఖ్యంగా ఆటో కార్మికులు ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో ఆటో ఎక్కి రోడ్డు ఎక్కాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన గుంతల రోడ్లు, పోలీసుల కేసులు, ఆటో కార్మికుల వేధింపులు, దౌర్జన్యాలను అన్నీ కూడా తెలుసుకున్నటువంటి nara lokesh గారు ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం అక్టోబర్ నాలుగో తారీఖున ఆటో కార్మికుల కోసం ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నటువంటి పరిస్థితులు, వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో ముఖ్యంగా గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితులు, పదివేలు ఇచ్చినప్పటికి కూడా ఆనాడు ప్రతి ఒక్క ఆటో మీద కూడా వేలాది పన్నులు వేసేటువంటి పరిస్థితులు, అనేక రకాలుగా వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఒక ఒక రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ప్రతి నిత్యం కూడా ఆటో రిపేర్లకే ఆ డబ్బులన్నీ కూడా సరిపోయేటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో రాష్ట్ర రహదారులతో పాటు జిల్లా రహదారులన్నీ కూడా మరమ్మతులు చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆటో కార్మికులే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి లారీ యజమానులు, ముఖ్యంగా కార్మిక రంగాన్ని పూర్తిగా కుదేలు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు తలుచుకొని, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గ్రీన్ ట్యాక్స్ ఏదైతే కేంద్రం రెండు వందలు మూడు వందలు పెట్టినటువంటి గ్రీన్ ట్యాక్స్ని రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వాలకు పెట్టుకునేటువంటి ఏర్పాటు చేస్తే ఆ ట్యాక్స్ను మన రాష్ట్రంలో పక్కనున్నటువంటి తెలంగాణ అలాగే ఆ తమిళనాడులో రెండు వేల మూడు ఉన్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని మన రాష్ట్రంలో పదివేలు ఇరవై వేలు చేసి కార్మికులు దోచుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక పక్కనైతే, ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత గ్రీన్ ట్యాక్స్ను పూర్తిగా తగ్గిస్తూ ముఖ్యంగా లారీ యజమానులు ఏదైతే గ్రీన్ ట్యాక్స్ వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారో అటువంటి ఇబ్బందులను కనుక్కొని వాటిని.